Hi friends, welcome to Smilishini channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళైతే ఏం లేదు. సో నేనైతే మా పాప కోసమని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. సో ఎందుకంటే పాప అయితే హాస్టల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా 2 డేస్లో. సో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొనేసాను. ఇవి కూడా తింటుందో తిందో అన్నట్లాగా తీసుకొచ్చాను. ఎందుకంటే అమ్మాయి ఏదన్నా ఇచ్చినా కానీ తినేదానికి చాలా కష్టము. ఇలాంటి ఫుడ్ అయితే తినరు కానీ ఫ్రైడ్ రైస్లు కానివ్వండి, అలాంటివి అయితే ఐస్ క్రీమ్స్ అలాంటివి అయితే చక్కగా తింటారు. సో హెల్తీ ఫుడ్ అంటే మాత్రం కొంచెం దూరం పెడతారు. సో తెచ్చాను, ఖచ్చితంగా అయితే హాస్టల్ అయితే తినాలని చెప్పని. సో అలాగే రొయ్య పొట్టు కూడా పొడి చేద్దామని తీసుకున్నాను. ఇదైతే 100 గ్రాములు వచ్చి 100 రూపీస్ అంట, చాలా కాస్ట్ ఉంది. అదేవిధంగా అయితే కొన్ని అంటే పచ్చివి అంటే ఎండబెట్టినటివే, ఇంకా కొంచెం పచ్చిగానే ఉన్నాయి. చేపలు అయితే వేయించుకోవడానికి అయితే తెచ్చాను. ఇది తాటెక్కరవడి అంటారు. సో ఇవి కూడా వచ్చి పావు కిలో వచ్చి 80 రూపాయలు చెప్పింది. అదేవిధంగా అయితే చుక్కలు కానీ అనమాట, ఇవి చుక్కలు అంటారు వీటిని. ఈ చుక్కల చేపలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా పావు కిలో వచ్చి 70 రూపాయలు అంట. సో కొన్ని అయితే తీసుకున్నాను. ఇది రొయ్య పొట్టుతో అయితే పాపకైతే పొడి చేసి అయితే హాస్టల్కి అయితే పంపిస్తాను. సో అదేవిధంగా అయితే ఇదైతే నీట్గా అయితే అంటే ఈ చేపలు తలకాయ అవి కట్ చేసి నీట్గా డబ్బాలల్లో ఇలా పెట్టేద్దాం అనేసి ఇలా అయితే చేస్తూ ఉన్నాను. సో చేపలు కూడా ఇట్లా కట్ చేసాను. చూడండి ఎంత వేస్టేజ్ అయితే ఉందో. నీట్గా అయితే చేపలు అయితే కట్ చేసాను. ఎందుకంటే ఇంకా డైరెక్ట్గా తీసుకొని ఇది నీట్గా కడిగేసి మనము ఏం చేసుకోవడమే. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే మనం ఇలా చేసుకోవచ్చు. సో మనం డ్యూటీకి వెళ్తాం కాబట్టి టైం సరిపోదు కాబట్టి ఒకేసారి ఇలా అన్నీ కట్ చేసి నీట్గా అయితే డబ్బాలలో పెట్టేసుకుంటాను. సో సపరేట్ సపరేట్ అయితే డబ్బాలలో అయితే పెట్టేశాను. అస్సలు చేపలు అయితే ఎన్ని ఉన్నాయో చెత్త కూడా అంతే ఉంది దాని వేస్ట్. సో ఇలా అయితే డబ్బాలో వేసేసాను.
ఇలా డబ్బాలో అంటే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, అంటే చెడిపోకుండా ఉంటుంది. సో మనకు కావాలనుకున్నప్పుడు తీసి కడిగేసి దీన్ని ఫ్రై చేసుకోవడమే. అదేవిధంగా అయితే మా పెద్ద పాప అయితే ఎంతసేపు దోశ దోశ అంటూ ఉంటుంది. అన్నం ఉందమ్మా తినేసే అంటే వద్దొద్దు నాకు కోడిగుడ్డు దోశ కావాలని చెప్పని అది పనిగా దోశ అయితే వేసుకుంటుంది. సో నా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా అయితే నా వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.